బుల్లితెర మీద తన విశ్వరూపం చూపించడానికి సిద్ధమైన తారక్ బిగ్ బాస్ షోతో సూపర్ ఎంట్రీ ఇచ్చాడు. ముఖ్యంగా తాము చేసే యాంకరింగ్ కు ఓ కొత్త కలరింగ్ వచ్చిందంటూ టీవీ యాంకర్లంతా మురిసిపోతున్నారు. బిగ్ బాస్ హోస్ట్ గా ntr ఓ పెద్ద రిస్క్ నే చేస్తున్నాడని అనుకోవచ్చు. కానీ ఆ టెన్షన్ ఏమాత్రం తారక్ ముఖంలో కనిపించలేదు. మొదటి ఎపిసోడ్ ఎన్ని అంచనాలతో స్టార్ట్ అయిందో అదే రేంజ్ రెస్పాన్స్ ను అందుకుంది. ఇక ఈ షో చూసి సెలబ్రిటీస్ తమ అభిప్రాయాలను తెలియజేశారు. యువ హీరోల్లో టీవీ హోస్ట్ గా ముందే బుల్లితెర మీదకు వచ్చిన దగ్గుబాటి రానా తారక్ హోస్టింగ్ ప్రపంచానికి స్వాగతం, గుడ్ లక్ అంటూ తన స్పందన తెలియజేశాడట. ఇక అదే విధంగా ఫీమేల్ యాంకరింగ్ డామినేషన్ అనుకుంటున్న ఈ రోజుల్లో తనదైన స్టైల్లో బుల్లితెరలో హీరో అనిపించుకున్నాడు Pradeep Machiraju. NTR Bigg Boss షోపై తన స్పందన కూడా తెలియజేశాడు. తారక్ అన్నా, నువ్వు రాక్ స్టార్, నీ కష్టం నాకు తెలుసు, టీవీ ప్రపంచానికి స్వాగతం అంటూ ట్వీట్ చేశాడు. ఇక వీరే కాదు, తారక్ స్మాల్ స్క్రీన్ పై ఎలా కనిపిస్తాడో అని సినీ సెలబ్రిటీస్ అంతా టీవీలకు అతుక్కుపోయారంటే అది చెప్పుకోవాల్సిన విషయమే. ఓ పక్క జైలవ కుశలో రావణ్ గాదరగొట్టిన తారక్ బిగ్ బాస్ హోస్ట్ గా భలే జోస్ కొనసాగించాడు. అంతేకాదు, 14 మంది కంటెస్టెంట్స్ వారిని ఎంతో సాదరంగా ఆహ్వానించడమే కాదు, వారికి ఎంతో సహకరిస్తూ బిగ్ బాస్ హౌస్ లోకి పంపించాడు. ntr మొదటి ఎపిసోడ్ ముగిసింది. ఇక తేల్చుకోవాల్సింది కంటెస్టెంట్స్ మాత్రమే. అసలు 14 మందిలో చివరి దాకా ఎవరు ఉంటారు, ఎవరు బిగ్ బాస్ మనసు గెలుస్తారో చూడాలి. ఇక TRP విషయానికి వస్తే 98% తెలుగు రాష్ట్ర ప్రజలు ఆదివారం ntr బిగ్ బాస్ షోని చూశారట. 5 రేటింగ్ గాను 4.8 తో అంతకు ముందు నాగార్జునకు వచ్చిన 4.1 మరియు మెగాస్టార్ కు వచ్చిన 3.4 ను అధిగమించి ఎవరికి అందని రికార్డు స్థాయిలో మొదటి స్థానంలో నిలిచింది. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.